Good evening students. మరలా మనం ఆంధ్రప్రదేశ్ ఏపీపీఎస్సి ద్వారా అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎండోమెంట్ ఆఫీసర్స్ కోసం ఏదైతే నోటిఫికేషన్ రాబోతుందో దానికి సంబంధించి హిందూ ధర్మ శాస్త్రం, ధర్మతత్వం, దేవాలయ వ్యవస్థల గురించి మనం మొదటి రెండు ఇంట్రడక్టరీ క్లాసెస్లో చాలా డీటెయిల్డ్గా అసలు రామాయణంలో ఏ ఏ అంశాలు మనకి సిలబస్లో వస్తాయి, మనం ఏమేమి చదువుకోవాలనే దాని గురించి చర్చించాం. అలాగే మహాభారతం గురించి కూడా ఓం ప్రథమంగా నేను మీకు తెలియచేయడం జరిగింది. అయితే ఆ ఆ రోజు క్లాస్లోనే మీకు భాగవతం గురించి తెలియచేద్దాం అనుకున్నాను. ఒక ముఖ్యమైన అంశం మనకి ఒకటి రామాయణం గురించి ఆ రోజు తెలుసుకున్నాం. రామో విగ్రహవాన్ ధర్మః సత్యధర్మ పరాక్రమ అనే మాట కూడా మనం చెప్పుకున్నాం. రామాయణంలో ఉన్నటువంటి భాగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కాండలుగా చెప్పుకున్నాం. ఆ తదుపరి మహాభారతంలోకి వెళ్ళాం. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం బని మహాభారతాన్ని ఎవరెవరు ఏ రకంగా పేర్కొన్నారు అనేది మనకి ఇక్కడ బిట్స్గా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మీరు డిస్క్రిప్టివ్గా కూడా తెలుసుకోవాలి. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రం అని, ఆధ్యాత్మికవేత్తలు ఆధ్యాత్మిక శాస్త్రం అని, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహ గ్రంథమని, ఇలా అంటుంటే పరాశరుని యొక్క కుమారుడైనటువంటి వేదవ్యాస మహర్షి మహాభారతాన్ని ఎలా చేశారు, చేశారు మీన్స్ రచన చేశారు అని మనం అక్కడ ఆపాం గత క్లాసులో. అలాగే మహాభారతంలో భాగాలన్నింటినీ కూడా పర్వాలు అనుకున్నాం. పద్దెనిమిది పర్వాలు, పద్దెనిమిది పర్వాల్లో భీష్మ పర్వంలో వచ్చే భగవద్గీత మళ్ళీ పద్దెనిమిది అధ్యాయాలతో మొత్తం మహాభారతం యొక్క తత్వాన్నంతా మనకు తెలియచేస్తుంది. అది కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైనది మూడవ అంశం భాగవతం. దీని గురించి ఈరోజు క్లాస్లో మీకు తెలియచేస్తాను. డియర్ స్టూడెంట్స్, చాలా సందర్భాల్లో మీరు రామాయణ, భారత, భాగవతాలు ఇతిహాసాలని వినేస్తారు. ఇతిహాసం అంటే వినడము ద్వారా తరం నుంచి తరానికి వెళ్ళేది. Please note it. వినడము ద్వారా తరము నుంచి తరానికి వెళ్ళేది. అలాగే మీకు ఇంతకుముందు క్లాసులో శృతులు అని చెప్పాను, నోట్ చేసుకోవాలి. శృతులు, శృతి అంటే వినడం ద్వారా ఒక తరం నుంచి ఒక తరానికి ప్రాచీన భారతదేశ వాంగ్మయ చరిత్రలో ఎవరైతే ఈ మహర్షులు ఉండేవారో, ఋషులు ఉండేవారో, వీరందరూ గురు ఆశ్రమాల్లో, అంటే ఈ రోజుల విద్య విద్య దగ్గరికి విద్యార్థి దగ్గరికి ఉపాధ్యాయుడు కాకుండా విద్యార్థే గురువు దగ్గరికి వెళ్ళేవాడు కాబట్టి విద్యార్థి అన్నారు. అది కూడా మనకు తెలియాలి. యాజ్ ఏ ఎండోమెంట్ ఆఫీసర్గా విద్యార్థి, విద్యను అర్థించేవాడు. ఇప్పుడు మీ యొక్క పరిస్థితి కూడా అదే, విద్యను అర్థిస్తున్నారు, ఈ నాలెడ్జ్ని మీరు అర్థించి తెలుసుకుంటున్నారు. కాబట్టి శృతులు అంటే వినడం ద్వారా తరం నుంచి తరానికి ఋగ్, యజుర్, సామ, అధర్వణ వేదాలు వచ్చాయి. ఈ వేదాలు, నాలుగు వేదాల్లో చిట్ట చివరిలో ఏమైతే ఉందో ఆ వేద అంతాలు, వేదం యొక్క చివరిలో వేదాంతం నోట్ చేసుకోవాలి.
వేదాంతం, వేదాల యొక్క అంతం. వేదాలకి ఇంకో పేరేమని చెప్పాం? శృతులు, వినడం ద్వారా వచ్చాయి. ఏంటవి? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అయితే ఈ నాలుగు వేదాల యొక్క అంతము అంటే ఎండింగ్, ఎండింగ్ పాయింట్, చివరిలో ఉండేవే వేదాంతము. ఆ వేదాంతాలకే ఉపనిషత్తులు అంటారు. ఆ ఉపనిషత్తుల యొక్క సారాంశము ప్రపంచ విజ్ఞాన వాంగ్మయంలో చాలా గొప్పది. ఇది అండర్లైన్ చేసుకోవాలి. ప్రపంచంలో ఉన్నటువంటి వాంగ్మయము, సాహిత్యము, ఆధ్యాత్మిక సాహిత్యంలో కీలకమైనది ఏది, అంతిమమైనది ఏది, గొప్పదేది, బృహత్తరమైనది ఏది అంటే వేద అంతము, వేదాల యొక్క చివరిలో ఉన్నవి, వాటికే ఉపనిషత్తులని పేరు. ఉపనిషత్తులు ఇవి నూట ఎనిమిది మనకి అందుబాటులో ఉన్నాయి ఉపనిషత్తులు. సో శృతులు వేదాలు, వేదాల్ని జ్ఞానాన్ని గురువు దగ్గర నుంచి అర్థించి వినడం ద్వారా నేర్చుకునేవాడు విద్యార్థి. అలా విద్యార్థి తరం నుంచి తరంకి అందించేది శృతి, వేదాంతాలు. వేదాలు నాలుగు. ఆ నాలుగు వేదాలలో ఉన్నటువంటి చిట్ట చివరి భాగాల్లో ఉండేదే వేదాంతము, ఉపనిషత్తము, ఉపనిషత్తులు. ఇప్పుడు వేద వేదాంత ఉపనిషత్తుల సారాంశమంతా ఎవరైతే, ఏ మహనీయులైతే, ఏ మహర్షులైతే, నేడు మనం ఏమంటున్నాం వాళ్ళని స్కాలర్స్ అంటున్నాం, స్కాలర్స్ అంటున్నాం. ఏ మహనీయులైతే, మహాత్ములైతే, చెప్పానా వేద శృతులు లేదా వేదాలు అన్నాను కదా, వేద వేదాంతము అంటే వేదాల యొక్క చివరిలో ఉన్నటువంటి gist, the ultimate gist of Vedas is called Upanishads. వేద శృతులు, వేదాంత ఉపనిషత్ జ్ఞానాన్ని అంతటినీ కూడా కాచి వడపోసినటువంటి మహర్షులు, మహర్షుల యొక్క గాథలు, మహర్షుల యొక్క చర్చలు చాలా జాగ్రత్తగా వినాలి. భాగవతం తాలూకా నేను అల్టిమేట్ డెఫినేషన్ ఇస్తున్నాను మీకు. వేద వేదాంత ఉపనిషత్ సారాంశాన్నంతా కాచి వడపోసిన కొంతమంది భాగవతుల చరిత్రే భాగవతం. డెఫినేషన్ మీకు ఇక్కడ వచ్చింది. ఆ భాగవతం, భాగవతులు, భాగవతోత్తములు భక్తిని ప్రధానముగా వారి యొక్క జీవన స్రవంతిలో కలిగి ఉన్నటువంటి వారు, నిత్యము పరమాత్ముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలను, గాథలను గానం చేసేవారు భాగవతోత్తములు. దాని గురించి చర్చించేవారు. ఈ చర్చలో ఏమొస్తుంది? జస్ట్ చెప్పాను కదా, ఇదంతా వస్తుంది. ఎవరైతే భారతీయ ధర్మశాస్త్రంలో, ధర్మతత్వంలో, భారతీయ వేద వాంగ్మయంలో నిష్ణాతులై ఉంటారో వారి వద్ద శిష్యులుగా చేరి తరం నుంచి తరానికి ఈ జ్ఞానాన్ని అందిస్తూ హరి కథల ద్వారా, హరి యొక్క గుణగానాలే హరి కథలు. హరికథ అంటే ఇప్పుడు సాధారణంగా చెప్పుకునే సమ్ గాసిప్స్ కాదు. హరికథ చెప్తున్నాడు రా మనవాడు అంటారు, అది కాదండి, అసలు కానే కాదు. హరి యొక్క గుణగణాలను తెలియచేసే గాథలు అవన్నీ ఎక్కడ ఉన్నాయంటే భాగవతంలో ఉన్నాయి. అటువంటి భాగవతంలో ఎండోమెంట్ ఆఫీసర్గా మీరు చాలా కీలకంగా కథను పట్టుకోవాలి. ముందు ఆ జిస్ట్ ప్రధాన సారాంశాన్ని పట్టుకోవాలి. ఆ భాగవతంలో మనకేమొస్తుంది? భాగవతంలో వివిధ పాత్రలకు సంబంధించిన మౌలిక పరిజ్ఞానం ఇప్పుడే చెప్పాను నేను. ఈ భాగవతంలో వివిధ పాత్రలు అంటే ఏమొస్తాయి? భాగవతోత్తముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మే ఇరవై ఒక్క రూపాల్లో మనకు కనిపిస్తారు భాగవతంలో. అలాంటి భాగవతంలో వివిధ అవతారమూర్తులుగా కనిపించే పరమాత్ముని గుణగానం చేసే పాత్రలు మళ్ళీ చాలా ఉన్నాయి. ఏ ఏ పాత్ర భాగవత కథను నడిపిస్తాయి, వారు ఏ ఏ ప్రాంతానికి చెందుతారో అనే పరిజ్ఞానం మనకి ఎక్కడ కావాలి. ఇది భాగవతములోని వివిధ పాత్రలకు సంబంధించిన మౌలిక పరిజ్ఞానము. మౌలిక అనే మాట మాటను మీరు పట్టుకోవాలి, చాలా కీలకమైన అర్థం మౌలిక పరిజ్ఞానం అంటే. అది మౌలిక పరిజ్ఞానం. భాగవతములో ఉండే భాగాలకు స్కందాలని పేరు, నోట్ చేసుకోవాలి. భాగవతంలో ఉన్నటువంటి భాగ ఇందాక మనం చెప్పుకున్నాం మరొకసారి డియర్ స్టూడెంట్స్, రామాయణంలో భాగాల్ని కాండలని, మహాభారతంలో భాగాలను పర్వాలని, భాగవతంలో భాగాలను స్కందాలని అంటారు. స్కందాలు, స్కందాలు అని పిలుస్తారు. స్కందములు లేదా స్కందాలు. ప్రథమ స్కందము, ద్వితీయ స్కందము, తృతీయ స్కంద, అంతే, ఇంకేం లేదు. ఆర్డర్ ఆఫ్ అంకెలే. ప్రథమ స్కందము, ద్వితీయ స్కందము, తృతీయ స్కందము, చతుర్థ స్కందము, పంచమ స్కందము, షష్టమ స్కందము, సప్తమ స్కందము. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఆపాను, చాలా కీలకమైంది. సప్తమ స్కందము గురించి మీకు చాలా డీటెయిల్డ్గా మీరు తెలుసుకోవాలి, నోట్ చేసుకోండి. మహాభాగవతంలో ప్రతి స్కందంలో ఏ గాథలు ఉంటాయని చెప్పాను ఇందాక మీకు. భాగవతోత్తముల యొక్క గాథలు. ఎవరు భాగవతోత్తములు? భగవంతుని యొక్క గుణగానములను గానం చేసేవారు. నీవే తప్ప యతః పరంబెరుంగా అంటూ అనన్య చింతయంతోమా, అన్య చింతలు నాకు లేవు పెట్టుకోను. అనన్య చింతయంతోమా ఏ జన పర్యుపాసతే తేసాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు.
ఆ గాథలు కూడా ఇప్పుడు మనకి ఇక్కడ భాగవతంలో వస్తాయి. రామాయణ భారత భాగ భారతాల్లో వచ్చే చాలా అంశాలు మనం భాగవతంలో చాలా విచిత్రంగా చూస్తాం. కాబట్టి అనన్య చింతయంతోమా అండర్లైన్ చేసుకోవాలి. అన్య చింతలు లేకుండా ఎవరైతే భాగవతంలో ప్రధానమైనటువంటి సూత్రధారి, పాత్రధారి, తెర ముందు తెర వెనక ఉండి లీలామానుస విగ్రహ రూపుడిగా ఉంటూ అన్నీ తానే, అందరిలో తానే ఉన్నటువంటి వ్యక్తి శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణగానము చేసేవారిని భాగవతోత్తములు అంటారు. ఆ కొంతమంది భాగవతోత్తముల యొక్క గాథలే ఈ భాగవతం. అర్థమైంది అనుకుంటా. అలాంటి మన ఈ భాగవతములోని భాగాలకు స్కందాలని పేరు. ఆ స్కందాలు పన్నెండు పన్నెండు స్కందాలు ఉన్నాయి. పన్నెండింటిని మనం రాబోయే రోజుల్లో చూచాయిగా మీకు అవసరమైనంత మేరకు ఏపీపీఎస్సి ద్వారా ఏ రకమైనటువంటి సిలబస్ నిర్ధారించాడో ఎండోమెంట్ ఆఫీసర్స్కి అవసరమైన రీతిలో మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను చెబుతూ మీకు ఏం చెప్పాను, పన్నెండు స్కందాల్లో సప్తమ స్కందం చాలా కీలకమైనది. ఒకటి ఈవో ఎండోమెంట్ ఆఫీసర్గా వెళ్ళే నీకు అవసరం, అలాగే ఇంటికి వచ్చినాక కుమారుడిగా, తండ్రికి కుమారుడిగా, భార్యకు భర్తగా, పిల్లలకు తండ్రిగా, మనవలకు తాతగా, ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పాత్ర అనేది మారిపోతుంది. మరి ఆ పాత్రను సమర్థవంతంగా పోషించాలంటే జీవితాన్ని గడపడం కాదు, జీవించాలి అంటే సప్తమ స్కందము, అష్టమ స్కందము కంఠోపాఠం కావాలి. భాగవతంలో కంఠోపాఠం కావాలి, వంట పట్టించుకోవాలి. ఒకటి ఉద్యోగం సంపాదించడానికి, రెండు మనిషిగా నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి, పరిపూర్ణ జ్ఞానం పొందడానికి, నీ కుటుంబాన్ని, సమాజం అనే కుటుంబాన్ని, ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారిగా, దేవాలయ రక్షకుడిగా నువ్వు ఉండడానికి మహాభాగ భాగవతంలోని సప్తమ స్కందము, అష్టమ స్కందాన్ని ఇప్పుడే మీరు అండర్లైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే లైవ్లో వింటారో అందరూ అండర్లైన్ చేసుకోవాలి. భాగవతంలో భాగాలకు స్కందాలని పేరు. పన్నెండు స్కందాలు ఉన్నాయి. పన్నెండు స్కందాల్లో ఇప్పుడు నేను మీకు ఏం చెప్తున్నాను, సప్తమ స్కందము, ఏడవ స్కందము, అష్టమ స్కందము, ఎనిమిదవ స్కందం, ఈ రెండు స్కందాలు మీకు కావాలి. భాగవతంలో వివిధ భాగాల గురించి మనం చర్చించాం. స్కందాలు, భాగవతంలో ప్రస్తావించబడిన వివిధ ప్రదేశాలు, ప్రాంతాలు. డియర్ స్టూడెంట్స్, చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మీరు ఈ మధ్యకాలంలో ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ముఖ్యంగా రెండు వేల పదిహేను నుంచి ఈ ఇరవై ఐదు వరకు ఈ దశాబ్ద కాలంలో భారతీయ ధర్మశాస్త్రాలు, ఇతిహాసాలు వక్రీకరించబడుతున్నాయి. సినిమాటిక్గా చెప్పేస్తున్నారు, టీవీల్లో చెప్పేస్తున్నారు. మీరు ఎక్కడో ర్యాండమ్గా వింటారు, విని దానిని ఎక్కడ కానీ మీరు అప్లై చేశారో విభేదిస్తారు, ఇబ్బంది పడిపోతారు.
ఎందుకంటే ప్రామాణికమైనటువంటి శాస్త్రము ఇతిహాసం వేరు, సినిమాటిక్గా టీవీలో సీరియల్లో వచ్చే వేరు. వాళ్ళు అక్కడ ఒక రకమైన హైప్ తేవడం కోసం మార్చేస్తారు. భారతదేశంలో ముఖ్యంగా మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పురాణాల మీద వచ్చే చాలా పుస్తకాల్లో కంటెంట్ వక్రీకరించబడింది. అంటే అక్కడ సినిమాటిక్గా హీరోని హైలైట్ చేయడానికి లేదా విలనిజంని కొన్ని రూపాల్లో తగ్గించడానికి, హెచ్చించడానికి వాడు ఏం చేశారంటే మన పురాణాలని, ఇతిహాసాలని వాళ్ళకు అనుగుణంగా మార్చేశారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఎండోమెంట్ ఆఫీసర్ పరీక్షకి సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ అవబోతున్నారో వాళ్ళందరికీ నేను సిన్సియర్గా చెప్పే suggestion, be go through the standard books only. భారత భాగవతాల్ని, రామాయణానికి సంబంధించి స్టాండర్డ్ బుక్స్ ఒకసారి చదవండి, అట్ ఏ గ్లాన్స్ సింహావలోకనం చేయండి. ఎఫెక్టివ్ మ్యాటర్ ఆబ్జెక్టివ్లో కన్వర్ట్ చేయడం అంతా నేను మీకు చెబుతాను రాబోయే రోజుల్లో. సో ఇది మీకు నేను చెబుతూ ఏడు ఎనిమిది స్కందాల గురించి మీకు నేను చెప్పాను. ఎందుకు చెప్పాను? ఈరోజు భాగవతంలోని కొన్ని ముఖ్యమైన ఘట్టాలు మీకు చెప్పి అప్పుడు మనకి మూడు మూడు పూర్తవుతాయి. రామాయణం కంప్లీట్ చేసాం, ఇంట్రడక్టరీ పార్ట్, భారతమైంది, భాగవతం కూడా పూర్తి చేసినాక అప్పుడు మీకు నేను ఆబ్జెక్టివ్ నాలెడ్జ్ రూపంలో one by one one by one మనం వెళ్తాం. ఇక భాగవతంలోని వివిధ ప్రదేశాలు. ఈ ప్రదేశాలు అనగానే మీకు మొట్టమొదట అసలు కంఠస్థం అయిపోవాలి. నిద్రలో లేచినా కూడా భాగవతానికి సంబంధించి గుర్తుకు రావాల్సిన ఒక ప్రదేశం ఉంది, నైమిసారణ్యము. నేను చెప్పేటప్పటికి చాలామందికి తెలిసి ఉంటుంది, ఇప్పటికి వినుంటారు. నైమిసారణ్యము, ఆ ప్రదేశంతోనే భాగవత గాథంతా తిరుగుతుంది డియర్ స్టూడెంట్స్. నైమిసారణ్యము కాస్త, ఎందుకంటే తెలుగు కూడా రా మర్చిపోయాం మనం కాబట్టి మీరు నా రైటింగ్ అర్థం చేసుకుంటూ దీన్ని ఒకసారి రాసుకోవాలి. నైమిసారణ్యము, ఇదిగోండి, ఇది భాగవతమంతా ఈ నైమిసారణ్యంతో కనెక్ట్ అయి ఉంది. సూత మహర్షి శౌనకాది మునులకు పరమ భాగవతోత్తముడైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణగణాలను కీర్తిస్తూ పొంకాను పొంకాలుగా తెలియచేసే గాథల సమాహారమే భాగవతం. ఇటువంటి భాగవత గాథలన్నీ కూడా వందల ఎనభై నాలుగు వేల మంది మునులకు సూత మహర్షి బోధించాడు. ఎక్కడయ్యా అంటే ఇదిగోండి ఇక్కడ నైమిసారణ్యంలో బోధించారు. ఈ నైమిసారణ్యం ప్రస్తుతం ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, దేవభూమిగా చెబుతాం మనం. చాలా జాగ్రత్త గుర్తుంచుకోవాలి మిత్రులారా. You are the endowment officers. దేవభూమి అంటాం. మహాకుంభమేళ ఈ భూగోళంపై, విశ్వంపై, భూమండలంపై ఇంత పెద్ద మొత్తంలో ఆధ్యాత్మిక జన సమాహారమైనటువంటి ఒక పెద్ద క్రతువు ఏదైనా ఉందంటే ఒక్క భారతదేశంలో జరిగింది, అది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్.
పూర్వం అలహాబాద్ అని పిలిచేవాళ్ళం, ప్రయాగరాజ్. ఆ ప్రయాగరాజ్కి నలభై యాభై కిలోమీటర్ల దూరం లక్నో, ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో. లక్నోకి తొంభై కిలోమీటర్ల దూరంలో ఈ నైమిశారణ్యం ఉంది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. నైమిశారణ్యం ఇప్పుడు నైమిసారుగా పిలువబడుతుంది. ఎనీవే నైమిశారణ్యం అనుకోండి, మీరు ఇది గుర్తుంచుకోవాలి. ఈ రకంగా మనకి బిట్స్ అడుగుతాడు. ఈ ఒకప్పటి కుంభమేళ అనేది ఇప్పుడే కాదు, ప్రతి ప్రతి పుష్కరానికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చాలా భారీ ఎత్తున జరుగుతుంది. కానీ మొన్న ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు యోగి ఆదిత్యనాథ్ గారి యొక్క ప్రత్యేకమైన మార్గదర్శకత్వంలో ఉత్తరప్రదేశ్ పోలీస్, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ వారి యొక్క ప్రత్యేకమైనటువంటి సూచనల మేరకు నభూతో నభవిష్యతి అన్న రీతిలో నిర్వర్తించారు. మిత్రులారా, డియర్ స్టూడెంట్స్, ఇది మీకెందుకు చెప్తున్నాను? పాయింట్ ఒకసారి క్యాచ్ చేయండి. అయ్యా, ఉత్తరప్రదేశ్లో జరిగే కుంభమేళా గురించి మొన్న మనకి జాన్వరి ఫిబ్రవరిలో జరిగిన దానికి మాకేమిటి సంబంధం? నీవే కదా రక్షకుడివి. భారతీయ ముఖ్యంగా హిందూ ధర్మాన్ని పరిరక్షించే అధికారి మీరే. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు, జనసమాహార కార్యక్రమాల్ని ఏ రకంగా మేనేజ్ చేయాలి, time management, human resource management, crisis management ఇన్ని రావాలి. ఇవన్నీ మనకు అక్కడ జరిగాయి. అందుకు మీకు నేను చెప్తున్నాను. ప్రయాగరాజులో అరవై ఎనిమిది కోట్లకు పైచిలుకు, అంటే భారతదేశంలో సగం జా జనాభా కన్నా ఎక్కువ మంది హాజరైనటువంటి మహా అతి పెద్ద క్రతువు అండి. ఈ భూగోళంపై మొత్తం అన్ని ఖండాలు తీసుకోండి, ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, మహా ధనిక ఖండమైనటువంటి యూరప్ తీసుకోండి, ఆస్ట్రేలియా తీసుకోండి, ఎక్కడైనా ఇంతకు పూర్వం ఎప్పుడు కూడా ఈ ప్రపంచం అంత పెద్ద జన సమాహారం ఆధ్యాత్మిక పండగను చూడలేదు. రాసుకోండి, సువర్ణాక్షరాలతో రాసుకోండి. అదండి. అందుకే నేను మీకు మొదటి క్లాస్లో చెప్పాను, మేరా భారత్ మహాన్ అంతే, అందులో తిరిగే లేదు. ఇంకా భారతదేశం మహోన్నతం ఎందుకయ్యే గొప్పదంటే అందుకు. ఇన్ని కోట్ల మంది జనాభా సమాహారం అయితే అక్కడ ఉన్నటువంటి హిందూ ధార్మిక వ్యవస్థ, అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు ఎంత గొప్పగా ఉన్నాయా ఉన్నాయంటే ఈ కుంభమేళా జరిగిన అన్నాళ్ళు కూడా ఎక్కడ ఏ ఆడపడుచు కూడా నాకు అన్యాయం జరిగింది, నా పట్ల బిహే మిస్బిహేవ్ చేసిన ఒక కంప్లైంట్ లేదే, దొంగతనం జరిగిందని లేదే. ఒక ఐదు వందల మంది వెయ్యి మంది ఒక సమావేశం మనం ఏర్పాటు చేసుకుంటే కింద మీద పడిపోతాం, ఉక్కిరి బిక్కిరి అయిపోతాం. ఏవో కొన్ని కొన్ని ఉంటాయి, హ్యూమన్ మిస్టేక్స్ కొన్ని ఉంటాయి.
వాటిని మీరు పట్టించుకోకూడదు. అరవై ఎనిమిది కోట్ల జనాభా సమాహారం అయిన దగ్గర health and hygienic conditions maintain చేయడం, ఇవన్నీ కూడా నీలో నాయకత్వ లక్షణాలు చూపించడానికి, నీలో ఆశావహ దృక్పథాన్ని పెంచడానికి. నీ నీవంటే నా దృష్టిలో ఎండోమెంట్ ఆఫీసరే. ఇంకా నేను మీతో మాట్లాడుతున్నానంటే you are the endowment officer అంతే. నీలో ఆశావహ దృక్పథాన్ని పెంచడానికి, ఓహో రేపు నేను ఈఓగా పనిచేసే దేవాలయానికి వార్షికోత్సవం జరగాలన్నా, స్వామివారి కళ్యాణం జరగాలన్నా, సం సామూహిక అన్న సంతర్పణ చేయాలన్నా నేను ఏ రకంగా చేయాలనే ఆలోచన నీకు ఈ హిందూ ధర్మతత్వంలో నీకు అవగతం కావాలి, మనకు అవగతం కావాలి మిత్రులారా, డియర్ ఫ్రెండ్స్. కాబట్టి ఆ దిశగా మీ ఆలోచన ఉండాలి. అందుకు ఉత్తరప్రదేశ్ దేవభూమిగా భావించబడే మొత్తం ఉత్తర భారతంలో అత్యంత కీలకమైన రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఆ ఉత్తరప్రదేశ్లోనే మొత్తం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి రామాయణ భారత గాథలు చాలా ఎక్కువగా అక్కడే మనకు సిద్ధించాయి. మహనీయులందరూ కూడా అక్కడే పుట్టారు. అక్కడే ఘనమైనటువంటి వాంగ్మయాన్ని ప్రపంచానికి అందించారు. Not only for the holy India, పరమ పావనమైన భారతదేశానికే వారు అందించలేదు. కాల మాన యుగాలకు అతీతంగా ఎప్పటికీ మరెప్పటికీ శాశ్వతంగా ఉండే అద్భుతమైన జ్ఞాన వాహినిని అందించారు. ఇంకో ముఖ్యమైన పాయింట్ అండర్లైన్ చేసుకోండి. నదీనాం సాగరం ప్రతిగచ్చతి రాసుకోండి. నా రైటింగ్ మీరు కాస్త అలవాటు పడాలి, చాలా కీలకమైన మాట ఇది, మీకు వస్తుంది. నదీనాం సాగరం ప్రతిగచ్చతి. భారతీయ హిందూ ధార్మిక శాస్త్రాలు ఏది బోధించినా అంతిమ లక్ష్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఇది అండర్లైన్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. ఇవి చెరిపేస్తాను, ఇవి చూసుకోండి. ఏమనుకున్నాం? లోక సమస్త సుఖినో భవంతు. ఇప్పుడు ఇందులో ఎందుకు నేను ఇక్కడ రాశానో మీకు ఇప్పుడు ఒక స్లైడ్ చూపించి చెప్తాను. ఇక్కడేమనుకున్నాం? నదీనాం సాగరం ప్రతిగచ్చతి. ఏ విశ్వంలో ఏ నదినైనా తీసుకోండి మీరు, అది భారతదేశమా, ఆసియా ఖండమా, యూరప్పా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, విశ్వం. నేను మాట్లాడుతుంది మొత్తం హోల్ వరల్డ్ గురించి. ఇదిగోండి, ఇదే ఇదే అనుకోండి, నైమిశారణ్యం చెప్పిన హోల్ వరల్డ్ గ్లోబుని తీసుకుంటే దేన్ని తీసుకున్నా నదీనాం సాగరం ప్రతిగచ్చతి. నది ఎక్కడ పుట్టినా సాగరంలో కలవాలి. భారతీయ ధర్మతత్వం యొక్క అంతిమ లక్ష్యము లోకా సమస్త సుఖినో భవంతు. ఇంత గొప్ప ధర్మం ఇంకెక్కడ ఉండదండి. కానీ కాలక్రమేణా కాలక్రమేణా రాజుగారి కథలాగా దాన్ని బోధించేవారు, ఆచరించి చూపించేవారు లేకపోవడం వల్ల సమస్త విశ్వానికి శాంతిని అందించే దేశంలో శాంతి గురించి మరలా బోధించాల్సి వచ్చింది. కాబట్టి నదీనాం సాగరం ప్రతిగచ్చతి, ఎక్కడ పుట్టినా అక్కడికే వెళ్ళాలి. తర్వాత ఇంకొక మాట మీకు గుర్తుంచుకోవాలా, భాగవతం అన్నాం కదా, సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి, అదొకటి అండర్లైన్ చేసుకోండి. సర్వదేవ నమస్కారం,
వేరే కలర్ కావాలంటే పెన్ను అక్కడ సెలెక్ట్ చేసుకోండి. కలరు వేరేది కావాలంటే అక్కడ కలర్ మీద టచ్ చేయండి. వేరే కలర్ ఏది కావాలంటే అది క్యాన్సిల్ కొట్టండి.
ఇది చాలా అవసరం మిత్రులారా, రాసుకోండి. సర్వదేవ నమస్కారం, చూడండి రైటింగ్ కాస్త అర్థం చేసుకోండి. సర్వదేవ నమస్కారం, సర్వదేవ నమస్కారం ఎవరికి వెళ్తాయట? ఇదిగోండి భాగవతోత్తముడు, మళ్ళీ భాగవతంకి రావాలి. ఎవరు భాగవతోత్తముడు అని చెప్పాను? విష్ణువు, శ్రీకృష్ణ పరమాత్మ. ఆ మహావిష్ణువుకే ఇంకొక పేరు కేశవం. సర్వదేవ నమస్కారం కేశవ, కేశవ మాధవ మధుసూదన. విన్నారా కీర్తన ఎప్పుడైనా? విష్ణు సహస్రనామాలు ఎక్కడున్నాయండి? ఈ భారతీయ ఈ ఈ పుణ్యభూమిలో మాత్రమే ఉన్నాయి. ఆ స్వామిని ఏ పేరు పెట్టినా పలుకుతాడైనా. ఆ విష్ణు సహస్రనామాన్ని శ్రావ్యంగా, మధురంగా, శాంతియుతంగా, మనోజ్ఞంగా, ఆద్యంతము శరీరం పులకాంకితం అయ్యేలా కనులు మూసుకుని ప్రశాంతంగా వింటే ఏ స్వామిని గురించి అయితే నామం జపిస్తున్నామో ఆ స్వామి దర్శనం అయ్యేలా ఆలపించిన మహాతల్లి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. విష్ణు సహస్రనామాన్ని అంత శ్రావ్యంగా పఠించింది ఎవరు, బోధించింది ఎవరు? ఈఓ ఎండోమెంట్ ఆఫీసర్గా నీకు రెండు బిట్లు కావాలా? మహాభారతంలో వస్తుంది మనకి. ఆ విష్ణు సహస్రనామాన్ని శ్రావ్యంగా బోధించిన ఆలపించినటువంటి మహాగాయని, మహాయశస్విని ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. కాబట్టి అది మనం గుర్తుంచుకోవాలి. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఇక్కడేమన్నాం? నదీనాం సాగరం ప్రతిగచ్చతి. నదులన్నీ కూడా చివరికి సాగరంలో కలిసేలా, ఏ పరమాత్ముడిని నువ్వు నమస్కరించినా కేశవం ప్రతిగచ్చతి, ఆయనకే చేరుతుంది. భాగవతం, భాగవత సూత్రధారి, భాగవతానికి కర్త హరి. హరి అను రెండు అక్షరములు హరించును పాతకములు, హరిని నామ మహత్యము హరిహర పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ అంటాడు శ్రీకృష్ణ శతకాకారుడు. కాబట్టి ఆ హరి ప్రధానమైనటువంటి పాత్రధారిగా ఉన్నటువంటి కథ భాగవతం. అది ఆ భాగవతం గురించి, ఆ ప్రాంతాల గురించి మీకు తెలియచేస్తూ this is the introduction.